బలహీన సమయాల్లో, అనారోగ్యమైన సమయాల్లో సమ్మసిల్లిపోతున్నప్పుడు ప్రభువే మన గాయాలను, మన బాధలను, మన అప్పులను, మన సమస్యలను, మన యొక్క నిరాశను, సమస్తాన్ని దేవుడు చూస్తాడు. దేవునికి మహిమ కలుగాక. మరి నీవు బాధలు ఉన్నప్పుడు దేవుడు వెంటనే వచ్చి సహాయం చేయొచ్చు కదా అమ్మా. నువ్వు గాయపడిన వేళ వెంటనే ఆయన హస్తాన్ని ఆయన తాకి స్వస్థపరచచ్చు కదా. నీ మనసులో వేదన వచ్చిన వెంటనే, నీ జీవితంలో సమస్య వచ్చిన వెంటనే దేవుడు నీకు సహాయం చేయొచ్చు కదా. ఎందుకు ఆయన ఆలస్యం చేస్తున్నాడు? ఎందుకు ఆయన చూసి చూడనట్టుగా వెళ్ళిపోతున్నాడు అంటే, దేవుడు నీ గాయాలను చూస్తాడు, వాటి వెనుక కూడా నీ విలువను కూడా చూస్తాడంట. ఎలా అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనం నుంచి 36వ వచనం చూస్తే, అందుచేత మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానము కలుగును. మీకు ఓరమే అవసరము, మీరు అది చేసుకుని వాగ్దానం పొందుటకు పరీక్ష పడవలసినది. దేవునికి స్తోత్రం కలుగాక. ఇప్పుడు పరీక్ష పెట్టారు టీచర్ గారు, వీళ్ళందరికీ అందరూ పాల్గొన్నారు. అందరూ పాస్ అయ్యారా? ఎవరన్నా ఫెయిల్ అయిపోయారా? అందరూ పాస్ అయ్యారు. దేవునికి స్తోత్రం చెప్పండి. వారి యొక్క నోట్లో వాక్యాన్ని ఉంచాడు. అంటే నోట్లో ఉండాలంటే ఎక్కడ ఉండాలి? హృదయంలో ఉండాలి. హృదయంలో ఉండాలంటే ఎక్కడ ఉండాలి ఏమండి? మన యొక్క బ్రెయిన్లో ఉండాలి. మెయిన్ అదే బ్రెయిన్లో. ఆ బ్రెయిన్లో లేకపోతే మనం ఏమి చేయలేం. మనం నడలేము, మనం తినలేము, మనం కూర్చోలేము, మనం ఏం చేస్తున్నాం మనకు తెలియకుండా ఉండాలంటే మనకి ఏం అవ్వాలి? బ్రెయిన్ పాడైపోవాలి. బ్రెయిన్ పాడైపోయిందంటే ఏమవుతుంది? మతిస్థిమితం లేకుండా ఆ బ్రెయిన్కి అందవలసినటువంటి ఆ సపోర్ట్ లేకపోతే ఏమైపోద్ది? మనం ఏమీ చేయలేము. మనం ఎక్కడ తింటున్నామో, ఎక్కడ కూర్చున్నామో, మనం చాలామందిని చూస్తున్నాం. వారందరూ కూడా ఎవరు చెప్పండి? వారందరూ ఎవరు? మతి స్థిమితం లేకుండా తిరుగుతున్న వారు. అంటే వారికి ఏం మాట్లాడతారో తెలియదు అనమాట. మనుషులు కూడా కొంతమంది అప్పటి వరకు బాగానే ఉంటారు, వెంటనే కోపం వచ్చిందంటే పిచ్చి ఎక్కిపోయి లైట్లు పగలగొట్టేసి ఈ అన్ని బాక్సులని ఎరగొట్టేసి ఇవన్నీ చేస్తారని కూడా వాళ్ళు ఏమంటాం, ఇదేంటారు బాబా ఎంత కోపం వచ్చింది, ఇవన్నీ పడగొట్టేసాడు అంటే ఈయన ఎవరికైనా చూపించంటారా, వెంటనే హాస్పిటల్ తీసుకుని వెళ్ళిపోతాం. అంటే వారి యొక్క మనస్థితిని బట్టి మనం చేస్తూ ఉంటాం. మనం దేవుడు కూడా, మనం నమ్ముకున్నటువంటి దేవుడు మనలను, మన గాయాలను, మన పరిస్థితిని మనం చూస్తూ కూడా ఆయన వేచి చూస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన ధైర్యం విడిచిపెట్టదని చెప్తున్నాడు. గొప్ప బహుమానము మనకి ఓరిమి అవసరమని చెప్తున్నాడు. అది కాకుండా వాగ్దానం పొందుటకు పరీక్షింపబడవలసిందంట. మనం ఆ విధమైన పరీక్షలో ఉండాలి. నాకు అన్నీ బాగున్నాయండి, కానీ ఎందుకు దేవుడి శోధన పెట్టాడు? అది పరీక్ష అమ్మా, అది అయ్యా అది పరీక్ష. ఒక్కొక్కరు ఒక్కొక్క పరీక్ష రాయవలసి ఉన్నది. ఒకడు లోకమంతా సంపాదించి తన యొక్క ప్రాణం పోగొట్టుకుంటే ఏమైనా లాభమా? ఎంత ఆశావాది అంటే మనిషి, అయ్యో నా తల్లి నన్ను కన్నందుకు నేను ఏమి ఇవ్వగలను, ఏమి ఇవ్వకపోయినా పర్లేదు, కానీ మన చనిపోయిన తర్వాత మన దేహాన్ని కూడా పాడు చేయకుండా ఉంటే చాలు. అందుకే మొత్తాన్ని తీసి పడుకోవడం బెస్ట్. లేకపోతే మనల్ని ఏం చేస్తారు, మనల్ని గాజు రాకపోతే చెయ్యి ఎరగొట్టేస్తారు. కానీ దుమ్ము ఉందనుకో దుమ్ముని శుభ్రంగా ఎరగొట్టేసి సుత్తిచ్చి చెతకొట్టేసి కొడుకులే కూతుర్లే. ఎందుకంటే వారి యొక్క జీవితాల్లో ఆ భ్రష్ట మనసు కలిగిస్తుంది. కానీ అతనికి నిజంగా దేవుడు అంటే దేవుడు అంటే తెలియనివాడు కాబట్టి వారి కుటుంబంలో ఆమె ఒక్కలమే దేవుడు నమ్ము. అదే దేవుడు నమ్ముకున్న బిడ్డలు ఎవరు కూడా మీరు అలా చేయరు. ఓకే, మా అమ్మ సంపాదించుకుంది, కనీసం మా అమ్మతో పాటు అది కూడా వెళ్ళినాను. పోనీ మనం ఊరుకుంటే ఆ సమాధిలో పెట్టినోడు ఉంటాడు కదా, గొయ్యి తవ్వినాడు, మనం వల్ల వెళ్ళిన దాన్ని పైకి లేపేస్తాడు. ఇదో ప్రమాదం ఉంది, ఇదొక ప్రమాదం ఉంది. దేనికంటే మన యొక్క జీవితంలో మనం చూడగలిగితే మనిషి యొక్క జీవితం ఎలా వెళ్ళిపోతుందంటే భయంకరమైన పరిస్థితుల్లో మానవుడు వెళ్ళిపోతున్నాడు. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోండి, ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఎలాంటి కష్టాలు వచ్చినా నీ జీవితంలో నీ కొరకు ఎప్పుడు కూడా వాగ్దానం చేసి ఈ పరీక్షలో ఉన్నామని మనం గమనించాలి. నీకు ఎలాంటి శోధన వచ్చినా ఈ రోజు నుంచి మీరు ఏం చేయాలి చెప్పండి? ఒక పరీక్షలో ఉన్నాను, ఇదొక ఎగ్జామ్లో నేను ఉన్నాను, నా జీవితంలో ఇది రావాలంటే నేను ఇప్పటివరకు వెళ్ళినటువంటి ప్రయాణంలో రాయవలసినటువంటి పరీక్షలు అనేకమైనవి ఉంటాయి. మన దేహం ద్వారా, అనారోగ్యం ద్వారా రాయవలసింది ఒక పరీక్ష అయితే, మన జీవితంలో మనం చేసిన తప్పుల ద్వారా ఆ తప్పులకు రాయవలసిన పరీక్ష ఒకటి ఉంటుంది. మనం చేసిన మంచి కార్యాల వల్ల రాయవలసినటువంటి పరీక్ష ఒకటి ఉంటుంది. అన్ని పరీక్షలు మనం ఎదుర్కోవాలి. ఆనందం వచ్చిందని లేకపోతే సంతోషం వచ్చిందని ఎమ్మెల్యే కింద జూబ్లీ హిల్స్లో పోటీ చేసి మొన్న ఒక ఆయన హార్ట్ అటాక్ గుడ్డు పొడితో చనిపోయాడు. తెలిసింది కదా మీకు, కాంగ్రెస్ అభ్యర్థి. దేనికంటే అతని రిజల్ట్ ఏమవుతుందని ఆందోళన చెందిపోతున్నాడు. అంటే మన యొక్క జీవితంలో ఎగ్జైట్మెంట్ కూడా ఉండకూడదు అనమాట. అంటే ఒక నిరుత్సాహం ఉండకూడదు, అలాగని అతి ఉత్సాహం ఉండకూడదు. మనం ప్రతి పరీక్షలో మనము నగ్గేవారిగా ఉండాలి. దేవునికి మహిమ కలుగుగాక. కాబట్టి మన యొక్క జీవితాలు జ్ఞాపకం చేసుకోవాలి. మనుషులు నీ జీవితాన్ని ఒక అధ్యాయంగా చేస్తారంట, కానీ నీ జీవితంలో ఒక పుస్తకం అనేది నీ జీవితం అనుకోండి. మనుషులు ఏం చేస్తారు? ఒక్క పేజీనే చూస్తారు, లేకపోతే రెండు పేజీలు చూస్తారు, లేకపోతే తల్లి అనుకోండి సగం పేజీలో చూస్తారు, తర్వాత కొన్ని పేజీలు భర్త చూస్తాడు, తర్వాత కొన్ని పేజీలు నీ పిల్లలు చూస్తారు, నీరుగు పొరుగు వారు, ఉద్యోగం, ఇదంతా. కానీ దేవుడైతే ప్రతి పేజీ కూడా చూస్తాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి. పిండమునై ఉండగాని కన్నులకు మరుగై నేనుండలేదయ్యా, కూర్చుండుట లేచియుండుట బాగుగా ఎరిగియున్నావు. పిండముగా రూపింపబడకముందే ఆయన కనులు ఎవరిని చూసినంట? నన్ను చూసినాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. కాబట్టి మనుషులు ఏదో అంటున్నారని నీ పేజీ ఏదో ఒక్క పేజీ చూసి దాన్ని ఎలా చింపేశారని నువ్వు బాధపడద్దు. దేవుడు ప్రతి పేజీని మరచి కొట్టేసినవన్నీ కూడా మళ్ళీ రాస్తాడు. నువ్వు చేసినటువంటి ఏ పరిస్థితి అయినా దాన్ని కొట్టేసి దేవుడు మళ్ళీ తిరిగి రాయగలడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. దేవునికి మహిమ చెప్తాం అందరూ కూడా. అలాంటి జీవితాన్ని జీవించినటువంటి ఒక భక్తుని మనం చూద్దాం. యోబు గ్రంథం 14వ అధ్యాయం 13వ వచనం చూస్తే, నీవు పాతాళంలో నన్ను దాచిన ఎడల ఎంతో మేలు, నీ కోపము చల్లారు వరకు నన్ను చాటున నుంచిన ఎడల ఎంతో మేలు, నాకు ఇంతకాలమని నీవు నియమించి తరువాత నన్ను జ్ఞాపకము చేసుకొనవలనని నేను ఎంతో కోరుచున్నాను. ఆయన చేసిన ప్రార్థన మనం కూడా చేయాలి. యోబు కష్టాలు ఎందుకు వచ్చినానికి?
ఆయన చేసిన తప్పుల వల్ల వచ్చినాయా? మనకి కష్టాలు వచ్చినాయంటే మనం చేసిన తప్పుల వల్ల కూడా మనకు వచ్చే కష్టాలు ఉంటాయి. మనం చేసినటువంటి ఆ యొక్క అపరాధాల వల్ల కూడా మనం పొందుకోవాల్సినటువంటి పరీక్షలు ఉంటాయి. కాబట్టి మన యొక్క జీవితాలు జ్ఞాపకం చేసుకోవాలి. పాతాళంలో నన్ను దాచిన యెడల ఎంతో మేలు, నీ కోపము చల్లారు వరకు నన్ను చాటున నుంచిన ఎడల ఎంతో మేలు. నాకు ఇంతకాలమని నువ్వు నియమించి తరువాత నన్ను జ్ఞాపకం చేసుకున్న వల్లని నేను ఎంతో కోరుచున్నాను. దేవునికి స్తోత్రం కలుగుగాక. మనం ఎంతమంది సహనం కలిగి ఉండాలని ఆశపడుతున్నారు? మీ జీవితాల్లో ఎంతమంది సహనంతో వెళ్ళాలని ఆశపడుతున్నారు? మీరు ఎప్పుడూ కూడా సహనంతో లేరనుకోండి, మీ జీవితంలో ఎప్పుడూ నిరాశ కూడా. మనం మోస్తున్నప్పుడు అలా చూస్తారు, కానీ దేవుడు అలా చూడట్లేదు. దేవునికి స్తోత్రం కలుగాక. ఆయన నీ యొక్క గాయాలను చూస్తాడు, కానీ వాటి వెనుక దాని విలువను కూడా నీకు నేర్పించాలని ఆశపడతాడు. దేవునికి స్తోత్రం కలుగాక. యోబు చేసే ప్రార్థన మనం చేయాలి. 14 వచ్చిన, మరణమైన తరువాత నదులు బ్రతుకుదురా, నరులు బ్రతుకుదురా, అలా గుండె ఎడల నాకు విడుదల కలుగు వరకు నా యుద్ధ దినములన్నీ నేను కనిపెట్టి ఉందును. చూడండి, మరణం అయిపోతే కనుక ఎవరన్నా బ్రతకగలరా? నేను బ్రతికుండానే కదా నాకు యుద్ధాలు లేకపోతే ఈ సమస్యలు బాధలు వస్తాయి, కాబట్టి నేను వాటిని కనిపెట్టుకుని ఉంటాను అని చెప్తూ 15 వచనంలో, అలాగ ఉండిన ఎడల నీవు పిలిచెదవు, నేను నీకు ప్రత్యుత్తరం ఇచ్చేదను, నీ హస్తకృత్యము ఎడల నీకు ఇష్టం కలుగు. దేవునికి స్తోత్రం కలుగాక. మనందరం కూడా హస్తకృత్యములు. ఎవరు హస్తకృత్యములు చెప్పండి? దేవుడు ఎలా చేశాడు? మట్టి ముద్దను తీసుకొని ఆ మట్టి ముద్దను ఒక రూపాన్ని తయారు చేసి జీవవాయునుగా నరుడు జీవాత్మయను. ఆయన హస్తకృత్యములైనటువంటి మనలను దేవుడు విడువాడు నిన్ను, ఎడబాయడు నిన్ను కష్టాల కడలిలో. దేవుడు నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టడంట. ఎవరు విడిచిపెట్టినా సరే, నీ పుస్తకాల్లో పేజీలు కొన్ని పేజీలు ఎవరు చింపేసినా సరే దేవుడు దాన్ని అతికించుకుంటాడు, దేవుడు దాన్ని తయారు చేస్తాడు, మరలా నిన్ను మనిషిగా చేస్తాడు. దేవునికి మహిమ కలుగు. కాకపోతే మన జీవితాల్లో సహనాన్ని మనము కలిగి ఉండేవారిగా మనం ఉండాలి. మూడోదిగా మనం చూద్దాం, హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం కూడా నేను నిన్ను విడువను విడిచిపెట్టనని కూడా దేవుడు చెప్తున్నాడు. యోబు 23వ అధ్యాయం 10వ వచనంలో అతడు నా నడకను తెలుసుకుని చున్నాడు, నేను పరీక్షింపబడిన తర్వాత బంగారము వంటి వాడనే బయటపడదు. దేవునికి మహిమ. ఎంత ఎలాంటి మాటలు మనం చెప్పాలండి. ఏమన్నాడు అతను? నేను పరీక్షించిన తర్వాత బంగారం వల్లే బయటపడతానంట. ఇదేంటి నిజమేనా? నాకుండే సమస్యలన్నీ పోయి నేను ఒక అద్భుతమైన వ్యక్తిగా మరలా బయటకు వస్తానా? ఖచ్చితంగా వస్తావు. పోగొట్టుకున్న వ్యాపారం మరలా నేను పొందుకుంటున్నా, పోగొట్టుకున్న ఆరోగ్యం మరలా నేను పొందుకుంటున్నా, పోగొట్టుకున్నటువంటి జీవితము నేను పొందుకుంటానా? నేను ఒక సహోదరుడు ఫోన్ మాట్లాడుతున్నాడు నా ముందు.
ఇంత కష్టపడినా నాకు ఇంతే ఇచ్చారా, 5,000 ఇచ్చారా అన్నారు ఆయన. అంటే కష్టానికి ఆ ప్రతిఫలం దక్కకపోయినా సరే దేవుడు ఒక అద్భుతమైన రీతిగా దేవుడు సహాయం చేస్తాడు. అంటే మనం ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఇంత కష్టపడుతుంటే మనకు ఇచ్చే ఆ ప్రతిఫలం, పొందే ప్రతిఫలం ఇంతేనా అనిపిస్తుంది. కానీ ఆ పరీక్షలో ఓపికతో ఎదురు చూస్తున్నప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి కృపలోని నడిపిస్తాడు. బంగారం వలె, అంటే బంగారం అంటే అది ఒక ఖరీదైంది, ఒక ప్రశస్తమైనది, ఒక అమూల్యమైనది కాబట్టి దాంతో పోల్చాడు భక్తుడు. అంటే అలాంటి జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.